కూటస్థ బ్రహ్మ నిరసన రెండు. శివజీవైక్యంబైతే భవములు ఎడబాయుననుచు భక్తి చెడుటకై నీవే జీవుండీశ్వరుడవు, నీవే బ్రహ్మవు, నిన్ను నీవే నిజమెరుగా మనుచు నిండున్నట్టి నిజమెరుగా జనుచు నీవు నేను గనరాని నిర్వీకారమునందు నీవు నేను గనరాని నిర్వీకారమునందు భవబంధములు కలిగి ప్రభుడానందవు నీవే. శివుడు జీవుండైక్యమనగను పాది భేదం బనుచు తెలియక జీవశివులును రెండు లేవు, నీవే జీవుడ ఈశ్వరుండవు నిజమెరుగా మనుచు నిండున్నట్టి నిజమెరుగా జనుచు.
శివజీవైక్యంబైతే భవములు ఎడబాయునను సుభక్తి చెడుటకై నీవే జీవుండీశ్వరుడు నీవే బ్రహ్మవు నిన్ను నీవే నిజమెరుగా మనుచు నిండున్నట్టి నిజమెరుగా జనుచో నీవు నేను గనరాని నిర్వీకారము నందు భవబంధములు గలిగే ప్రభుడనందువు నీవే. శివుడ జీవుండైక్యమనగను పాది భేదం బనుచు తెలియక జీవశివులను రెండు లేవు నీవే జీవుండీశ్వరుండవో నిజమెరుగా మనోజో నిండున్నట్టి నిజమెరుగో జనుచో.
జై నిజగురుభ్యో నమః. దుర్గానంద పంచదశి స్వాముల వారి మహాద్వైత కేసరి కూటస్థ బ్రహ్మ నిరసనందు రెండవ మిత్రకందార్థం. నాయన శిష్య, ఇంకొక విషయం తెలియజేస్తానయ్యా. శివజీవైక్యం వైతే భవములు ఎడబాయుననుచు భక్తి చెడుటకై. ఇది మనమంతరం కూడా గమనించవలసినటువంటి విషయం. మిగిలినటువంటి బోధలకు పరిపూర్ణ బోధకు ఉన్న వ్యత్యాసం ఇక్కడే ఉన్నది. మిగిలినటువంటి అన్ని సిద్ధాంతములు కూడా ఏం చెప్తాయంటే ఈ శివజీవ శివజీవైక్యత గురించి చెప్తాయి, శివజీవ ఏకత గురించి చెప్తాయి. అంటే అవి రెండు ఒకటి చెయ్యాలి అనేటువంటి భావన, రెండు ఒకటైనటువంటి వాటిని మరలా ఒకటి చెయ్యాలి అనేటువంటిది. జీవుడు వేరే, ఈశ్వరుడు వేరే. కించజ్ఞత్వాది గుణములతో ఉన్న జీవుడు, సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న ఈశ్వరుడు రెండు ఒకటి కావటమే జీవ శివైక్య సంధానము అని చెప్తారు. అలా చేసినట్లయితే భవములు ఎడబాయుననుచు. భవములు అంటే ఈ పుట్టుక అనబడేటువంటిది.
ఈ ఘోర సంసారం తప్పిపోతుంది అనేటువంటి మాట భక్తి చెడుటకై నీవే జీవుండీశ్వరుడవు అలా అన్నారు. దేనికని? భక్తి చెడుటకై. భక్తిని మీరినటువంటి జ్ఞానాన్ని సముపార్జించేందుకోసమై ఈ జీవశివైక్య సంధానము అనే సూత్రాన్ని గావించారు. నీవే జీవుండీశ్వరుడవు, నీవే బ్రహ్మము, నిన్ను నీవే నిజమెరుగమనుచు నిండున్నట్టి నిజ మెరుగజనుచు. ఇక్కడ ఏం చెప్తున్నారు? జీవుడెవరు? నీవే. ఈశ్వరుడెవరు? నీవే. నీవే బ్రహ్మవు. ఇక్కడ బ్రహ్మము అనబడేటువంటిది ఈ సగుణ నిర్గుణ బ్రహ్మ రూపములుగా ఉండేటువంటి ఈ చేతనాత్మకమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో ఆ కూటస్థ బ్రహ్మాన్ని గురించి చెప్తూ ఉన్నారు. ఇక్కడ బట్టబయలైనటువంటి బ్రహ్మమును గురించి కాదు, పరబ్రహ్మముగా ఉన్న కూటస్థ బ్రహ్మాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అందుకే నీవే జీవుడవు, నీవే ఈశ్వరుడవు, నీవే బ్రహ్మవు, నిన్ను నీవే నిజమెరుగమనుచు. అందరూ ఏమంటున్నారు? నీ యొక్క నిజాన్ని నీవు తెలియ తెలుసుకోవాలి అంటున్నారు. తన్ను తా తెలుసుకున్నట్లయితే అది మోక్షము అన్నారు. అనుచు నిండున్నట్టి నిజమెరుగా జనుచు. ఇలా అన్నటువంటివన్నీ ఎక్కడ లేకుండా పోతున్నాయి? నిండున్నట్టి మార్పు చెందకుండా సర్వకాల సర్వావస్థల యందు ఏక ప్రకారముగా ఎడ తెగక ఎడ తెరిపి లేక ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణాన్ని ఎరిగినట్లయితే ఇవి లేవు జనుచు. నీవు నీవు నేను గనరాని నిర్వికారము నందు భవబంధములు కలిగి ప్రభుడవందువు నీవే. నీవు నేను అనరానిది నిర్వికారం, నీవు నేను కానిది నిర్వికారం, ఈ పరా అపరా ప్రకృతులు కానిది నిర్వికారం. ఈ తెలుసుకునేటువంటి తెలివి గాని తెలియబడేటువంటి విశ్వము లేక జగము గాని ఈ తెలివి శరీర జగములు మీరినటువంటిది నిర్వికారం. దానిలో భవబంధము కలిగి ప్రభుడవందువు నీవే. అలాంటి నిర్వికారంలో ఏ మార్పులు చెందని బంధముక్తులు లేని నిర్వికారంలో భవబంధములు కలిగినటువంటి నీవు, ఈ జననం అనేటువంటి భ్రాంతి, మరణం అనేటువంటి భయం, ఇవి కలిగినటువంటి నీవు ప్రభుడవందువు. నేనే ప్రభుడుని అంటావు, నేనే సర్వసాక్షి, నేనే బ్రహ్మము అంటున్నావు. ప్రభుడవందువు నీవే. శివుడు జీవుండైక్యమనగను పాడి భేదం బనుచు తెలియక. ఇక్కడ శివుడు జీవుడు ఐక్యం అంటే అది ఏ భేదం? అది పాడి భేదం. అంటే పాలు భేదమే. ఎర్రావు పాలు తెల్లావు పాలు ఏదైనా ఒకటే. అది ఇరవై నాలుగుతో ఉన్న జీవుడైనా ఇరవై ఐదైనటువంటి జ్ఞప్తి అయిన ఈశ్వరుడైనా రెండు ఒకటే.
పాడి భేదం బనుచు తెలియక, ఇక్కడ ఉండబడేటువంటి ఆ స్థితి ఏదైతే ఉన్నదో అది మరుపు కానీ ఎరుక కానీ రెండూ ఒకటే. ఎర్రావైనా తెల్లావైనా ఉన్నది పాలనేటువంటి నేనే రెంటిలో కూడా. తెలియక జీవశివులను రెండు లేవు, నీవే జీవుడ ఈశ్వరుండవు. జీవశివులు అనేటువంటివి రెండు లేవు శిష్య, నీవే జీవుడవు. నేను నేనని అంటూ ఉన్నది నీవే, నేనే తానంటున్నది నేనే, నేనే జీవరూపంగా నేనే శివస్వరూపంగా ఉన్నది నేనే. మరలా ఈ రెండు ఐక్యం చేసేది ఏంది? నేనే. రెండు నేనైనప్పుడు మరలా ఐక్యం ఏమున్నది? అందుకే ఆ పాడి భేదాన్ని తెలియక నీవే జీవుడా ఈశ్వరుండవు అని మనకు సరైనటువంటి తీర్పుని తెలియజేశారు. నిజ మెరుగుమంటూ ఉన్నారు. తర్వాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.